ప్రతి ఒక్కరిని జీరో చేసినాడు. వార్డు మెంబర్ మొదలుకొని చైర్మన్ మొదలుకొని జిల్లా పరిషత్ మొదలుకొని ఏకగ్రీవం చేసుకున్నారు. ఏంది అతను మాట్లాడేది ప్రజాస్వామ్య పాలన జగన్ రెడ్డి? అందులో భాగమే ఈ యొక్క ఎలక్షన్లు అనుకూలంగా జరుగుతుంది, జరగకూడదని ఆ విధంగా కొమ్మినేని శ్రీనివాసు, ఆ కృష్ణంరాజు అనే విలేకరి, మీరు చెప్పండి సజ్జల రామకృష్ణారెడ్డి, విజయమ్మ విజయమ్మను వెలివేశారు, షర్మిలను వెలివేశారు. షర్మిలమ్మ అడిగింది భారతి ఎందుకు క్షమాపణ చెప్పదని. అందరికీ క్షమాపణ చెప్తే వాళ్ళే పురమాయించారు, వాళ్ళు ఎందుకు క్షమాపణ చెప్తారు? పురమాయించినది వాళ్ళే. అపూర్వ జంట, అర్జున్ సినిమాలో ఒక జంట ఉంది, వాళ్ళు భార్యాభర్త ఇద్దరు కలిసి దేశాన్ని నాశనం చేస్తుంటారు. ఇక్కడ ఇద్దరు కలిసి భారతి జగన్ రెడ్డి ఏర్పాటు, ద్వంద్వ దయ్యం, దయ్యాల మాదిరి పట్టినారు ఈ రాష్ట్రానికి. ఇద్దరు ఇద్దరు పట్టి పీడించే భూతాలు.
షర్మిల షర్మిలమ్మ అంటారు కదా సార్, బీజేపీకి జగన్ దత్తపుత్రుడు, అందుకే బీజేపీ పోయిన గవర్నమెంట్లో వెనకేసుకొచ్చింది కాబట్టి అలాంటి అరాచ అరాచకాలు చేస్తారు.
శరీ బీజేపీ వెనకేసుకొచ్చుకుందన్న దానికి, వెనకేసుకొచ్చుకోలే దానికి వా రాజకేష్ రెడ్డిని ఈడీ పోయి ఎంక్వైరీ చేసింది. లోపల సినిమా స్టార్ట్ అయింది, వీళ్ళు స్టార్ట్ అయింది, ఫైనల్ అరెస్ట్ గ్యారంటీ. నేను మొన్న చెప్పినా ఇప్పుడు ఈడీ కేసులు గ్యారంటీ అరెస్ట్ కాబోతున్నాడు. కేజ్రీవాల్ కంటే ఇంత దొంగ, కేజ్రీవాల్ ఇంతైతే ఇంత చేసినాడు దొంగతనం అన్ని దానిలో. గాలి జనార్దన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యి పదవి కాలం పోయింది కూడా. ఆ దాంట్లో జనార్దన్ రెడ్డి చేసినది ఇంత, ఈయన చేసినది ఇంత. రాజ ఆమె ఒక ఆమె శ్రీలక్ష్మి ఆమె బెయిల్ పిటిషన్ కూడా రద్దయింది సుప్రీంకోర్టు కారణంగా. దాంట్లో కూడా ఈమె, దాంట్లో కూడా ఈయనే. వీళ్ళు నాలుగు వందల కేజీ బంగారు కొనేదట, బంగారు తల్లి భారతి నాలుగు వందల కేజీలు మాత్రమే ఈ సరా లెక్క. కాబట్టి వీళ్ళ గురించి ఒక బుక్ రాయొచ్చు. మహాభారతం కంటే వీళ్ళు గొప్పవాళ్ళు. ఇంత బుక్కు మహాభారతం ఇంతైతే వీళ్ళ బుక్ ఇంత ఉంది. ఏమన్నాడు ఎవరు చూడండి,
రాబోయే ఎలక్షన్లో జగన్ ప్రభుత్వంలోకి వస్తే కనుక ఒక్కొక్కరు తాట తీస్తా అంటున్నారు.
ముందు ఆ ఆయనకు తాటు ఉంటే కదా తీసేది. అయిపోయినాడు సినిమా. పార్టీ డైనోసార్ కాబోతుంది, వేరు పురుగు పట్టింది, వైఎస్ఆర్ పార్టీకి వేరు పురుగు పట్టినది. వాళ్ళ అంగముడి తోకలు తొండాలన్నీ అన్నీ డెడ్డుగుడు మాదిరి తగులుకొని ఉన్నాయి, అన్నీ పోయేటి. రేపు లోకల్ బాడీలో తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి. రాబోయే ఎనిమిది నెలల్లో local body local body cinema hundred by hundred మా యొక్క పరిపాలన మరింత సుముఖంగా ఉంటుంది. మోడీ గారి పరిపాలన అనుకుని ఉంటుంది. మోడీ ఆధ్వర్యంలో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అన్నీ అనుకూలంగా జరుగుతాయి. ఎలక్షన్ సజావుగా జరుగుతుంది. పార్టీ అంతరించి పోతుంది, జైలుకు పోతాడు. అందరికీ ఉంది దరిద్రమంతా. రైట్.